మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు నాంపల్లిలో సిబిఐ న్యాయస్థానంలో హాజరయ్యారు. ఈ హాజరు కావడానికి ముందు నుంచి మళ్ళీ ఆయన వెళ్ళిపోయే వరకు దానికి సంబంధించిన హైపు, హంగామా ఇవన్నీ ఇక్కడ ప్రత్యక్షంగాను అటు మీడియాలోను కూడా అనుకూలంగా ప్రతికూలంగా చాలా భారీ ఎత్తున జరిగిపోయాయి. ఇది ఇలా తప్ప ఇంకో విధంగా ఉంటుందని ఎవరు ఊహించలేదు. కాకపోతే హైప్ చాలా ఎక్కువైపోవడం వల్ల ఆయన కోర్టు మెట్లు ఎక్కడున్నాడు, మళ్ళీ ఇంకా కోర్టు మెట్లు ఎక్కడున్నా, మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కడున్న దగ్గర నుంచి ఇంకా దాదాపు జైలుకు వెళ్ళటం ఖాయమైనట్టే కథనాలు చాలా చాలా వచ్చిన తర్వాత ఈరోజు జరిగిన పరిణామము దాని మీద న్యాయ నిపుణులు చెప్తున్నది వింటే కొంతమందికి ఆశ్చర్యం కలగవచ్చు. అదేమంటే జగన్ బెయిల్ రద్దు అన్న అంశం అసలు విచారణలోనే లేదు. ఈరోజు ఒక అరగంట కనిపించి వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళీ కోర్టుకు వెంటనే హాజరు కావాల్సినటువంటి అవసరం లేదు. రేపటి నుంచి సిబిఐ డిస్ప్రపోర్షనేట్ అసెట్స్, ఆదాయానికి మించిన ఆస్తులనండి, అక్రమ ఆస్తులనండి, ఆ కేసు విచారణ జరుగుతుంది, వేగంగా జరుగుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు గతంలో ఆగ్రహం వ్యక్తం చేసింది కాబట్టి వేగంగా జరుగుతుంది. కానీ దానికి కూడా ఇంకా అనేక మెలికలు ఉన్నాయి, తర్వాత చెప్పుకుందాం. జగన్ ఈరోజు హాజరవుతారు అన్నప్పటి నుంచి అక్కడ బేగంపేటలో ఆయన ఒక ప్రత్యేక విమానంలో వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి కోర్టుకు వెళ్ళి మళ్ళీ తన లోటస్ పాండ్కి వచ్చి చాలా రోజుల తర్వాత లోటస్ పాండ్లో మళ్ళీ సందడి, పోలీసులు హడావుడి, తర్వాత బెంగళూరు వెళ్ళిపోతాడని చెప్తున్నారు. అది చాలా ఖరీదైనది, దానికి ఖర్చు ఎంత అవుతుంది లెక్కలు చెప్తున్నారు. ఖరీదై ఉంటుంది, ఎంత అనేది వేరే విషయం. కానీ ఆయన హాజరయ్యారు. హాజరయ్యాను, నేను రావడానికి వస్తాను, ఉన్నానని చెప్పడం కోసం. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020లో ఆయన మినహాయింపు పొందారు. అప్పటి నుంచి దాదాపు 6 ఏళ్ళు ఆయన హాజరు కాలేదు. అది సహజం, అందుకు సంబంధించిన మినహాయింపు పొందే అవకాశం ఉంది కాబట్టి ఆయన తరఫున న్యాయవాదులు అయితే హాజరవుతూ ఉన్నారు అన్న విషయం కూడా మనం గుర్తించాలి. ఇప్పుడు రెండు పరిణామాల నేపథ్యంలో ఈరోజు హాజరు అనేది ఎక్కువగా ప్రచారము, రాజకీయమైనటువంటి చర్చ, న్యాయపరమైన ప్రశ్నలు కూడా అవకాశం ఇచ్చింది. ఒకటి, రఘురామకృష్ణంరాజు ప్రస్తుత ఉపసభాపతి, అప్పుడు వైసీపీ సభ్యుడిగా ఉండి చివరిలో బయటకు వచ్చిన వ్యక్తి, ఆయన వేసిన పిటిషన్ 2011 నాటి కేసు ఇప్పటికి కూడా ఇంకా తేలకపోవడం ఏంటి, దీన్ని వేగంగా విచారించాలని ఆయన హైకోర్టులో వేశారు, తర్వాత సుప్రీంకోర్టులో వేశారు. సుప్రీంకోర్టు దీన్ని 2024 ఆగస్టులో విచారించినప్పుడు అక్కడ న్యాయమూర్తులు దాని మీద జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్త వాళ్ళు అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతకాలం ఇది అంటే మేము ఏం చేయాలి, డిశ్చార్జ్ పిటిషన్లు అంటే మమ్మల్ని దీంట్లో నుంచి తప్పించాలని వేసే డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ తెగడం లేదు, అవే అయిపోయే లోపలే ఆలస్యం అయిపోతుంది, ఇవన్నీ విచారించడానికి హైదరాబాద్ సిబిఐ కోర్టుకు తగిన అండర్ స్టాఫ్, తగినంత సిబ్బంది లేదు అని Additional solicitor general SV Raju ఆ రోజు న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో వాదించారు, చెప్పారు. సరే, ఏదైనా మీరు తొందరగా ఏడాదిలో పూర్తి చేయండి అని న్యాయస్థానం అప్పుడు ఉత్తర్వులు, ఆదేశాలు జారీ చేసింది. అప్పుడే చెప్పింది సిబిఐ, ఇది చాలా పెద్ద కేసు, ఇందులో 911 మంది సాక్షులను విచారించాలి, 1671 డాక్యుమెంట్లను పరిశీలించాలి, 11 గ్రూపులుగా ఉన్నటువంటి పిటిషన్లు ఇక్కడ ఉన్నాయి, దీని అంతటి కూడా సమయం పడుతుంది అని. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఆయన హాజరైనప్పటికీ హాజరవుతాను, నేను హాజరుకు వ్యతిరేకం కాదని చెప్పడానికి దానికంటే ముందు ఆయన మినహాయింపు కోరారు. యూరప్ పర్యటనకు వెళ్ళటం అనే రెండో అంశానికి వస్తే, యూరప్ పర్యటనకు వెళ్ళటానికి అనుమతి తీసుకొని వెళ్ళారు. ఆ వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్ తప్పుగా ఉంది కాబట్టి, తప్పుదోవ పట్టించారు కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయాలని సిబిఐ అడిగినప్పుడు న్యాయస్థానం విచారిస్తూ మీరేమన్నా ప్రయత్నించారా, తప్పని తేలిందా అంటే లేదన్నారు. మరి ఇంకా అటువంటిప్పుడు మీరు ఎలా చెప్తారని సిబిఐ కోర్టు దాన్ని పక్కన పెట్టింది, సిబిఐ అభ్యంతరాన్ని. తర్వాత హాజరవుతారని జగన్ మళ్ళీ ఒక దరఖాస్తు చేశారు, పిటిషన్ వేశారు. నేను వస్తే కనుక ఈ భద్రతా ఏర్పాట్లు, ప్రజలు ఇదంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి, నా తరఫున లాయర్లు వాదిస్తారని. కానీ అది కుదరదని సిబిఐ చెప్పింది. ఇప్పటికే మీరు చాలా కాలం నుంచి రావడం లేదు, మొన్న కూడా ఇలా చేశారు కాబట్టి సిబిఐ వ్యతిరేకించింది. ఇక్కడ సిబిఐ అభ్యంతరాలు చెప్పటము, వ్యతిరేకంగా పిటిషన్లు వేయడం అన్నది ఇది కీలకమైన కొత్త పరిణామం. అంతకుముందు సిబిఐ పాత్ర సరిగ్గా నిర్వహించలేదు అన్నది ప్రత్యర్థుల లేదా వాళ్ళ ఆరోపణ, రాజకీయంగా కూడా మొదలైన కథ అది మనం మరి ఇంకోసారి చెప్పుకుందాం. బట్ సిబిఐ వ్యతిరేకించింది కాబట్టి కేంద్రం, మోదీ ప్రభుత్వం ఏదో కఠిన వైఖరి తీసుకుంటుంది అని ఒక అంచనా లేదా ఒక ఊహాగానం అది ఇది కూడా నడిచింది. అయితే సిబిఐ ఇక్కడ ఈ ఆయన హాజరు కావాలని అడుగుతూ ఉంది, కానీ ఆయన బెయిల్ రద్దు చేయాలి అని అడగడం లేదు. బహుశా రఘురామకృష్ణరాజు కూడా సుప్రీంకోర్టులో దాన్ని అడిగారా లేదన్నది స్పష్టత లేదు. అదే బెయిల్ రద్దు చేయడం అన్న అంశమే న్యాయస్థానాల ముందు లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఆయన బెయిల్ ఏదో రద్దు అయిపోతుంది, వెంటనే ప్రతి శుక్రవారం గతంలోలాగా రావాల్సి ఉంటుంది అన్నది ఇప్పుడు లేదు. తర్వాత కోర్టు ఏమన్నా ఆదేశాలు ఇస్తే అది ఆ ఆదేశాల ప్రకారం, పైగా వాటిని పై న్యాయస్థానాల్లో ఆయన సవాల్ చేస్తారా లేదా వాటి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆయన హాజరయ్యారు.
రికార్డ్ చేశారు ఆయన అటెండెన్స్ను. అది ముగిసింది. ఇంకా తర్వాత కేసులు విచారణ, అది ఇందులో చాలా పెద్ద కేసులు కదా ఇవి, 11 ఛార్జ్షీట్లు వేశారు. ఇంకొకటి ఏమో ఆయన జైలుకు వెళ్ళి ఆయన విడుదల బెయిల్ మీద వచ్చాక 2012లో వేశారు. 2012 మే 27వ తేదీన లేక్వ్యూ గెస్ట్ హౌస్లో విచారణ జరుపుతున్న అప్పటి సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ ఆయన అరెస్ట్ చేశారు. ఆ రోజు కూడా నేను TV9లో మురళీ కృష్ణ, రజనీకాంత్ వీళ్ళతో చర్చలో ఉన్నాను. అప్పుడు విజయమ్మ ఫుట్పాత్ దగ్గర నిరసన తెలపడం, ఈ అంశాలన్నీ కూడా ఇంకా నాకు గుర్తున్నాయి. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగాయి. 2 రాష్ట్రాలు అయినాయి, 2 ప్రభుత్వాలు మారాయి, ఇక్కడ మారాయి, అక్కడ మారాయి. ఇప్పుడు కనుక తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఉంటే వాతావరణం వేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో ఈ అంశాల గురించి ప్రస్తావించటం తెలుగుదేశంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్లోకి వచ్చాక కూడా మనం గమనించాము. అలాగే ఈరోజు జగన్కు బేగంపేట విమానాశ్రయం దగ్గర భారీగా స్వాగతం చెప్పడం దగ్గర నుంచి లోటస్ పాండ్ దగ్గర గుమికూడడం వరకు కూడా ఇది పెద్దగానే జరిగింది. క్రౌడ్ పుల్లర్ ఆయన, అందులో సందేహం లేదు, వాళ్ళు తీసుకొస్తారు కూడా. పైగా మంత్రులు, పేర్ని నానితో సహా అనేక మంది మంత్రులు వచ్చారు. వాళ్ళని లోపలికి రానివ్వరు, సహజంగానే న్యాయస్థానంలో రానివ్వలేదు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, అంటే కంపెనీలు కూడా ఇందులో దాదాపు 21 కంపెనీలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ సిబిఐతో పాటు ఈడీ కూడా రంగప్రవేశం చేసి అనేక దశలుగా అది కూడా నడిచింది. ఇవన్నీ ఏడాది లోపల ఇవన్నీ తేలుతాయి అని చెప్పడం కష్టమే, దుస్సాధ్యమే. రెండో విషయం, డిశ్చార్జ్ పిటిషన్లు మాకు దీంతో సంబంధం లేదు కాబట్టి మమ్మల్ని తప్పించండి అంటూ వేసిన వాటి మీద ఒక నిర్ధారణకు, ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. అవన్నీ అయిన తర్వాత ఒక్కొక్క కేసు ఇన్నిన్ని డాక్యుమెంట్లు, ఇంతమంది సాక్షులు, మళ్ళీ అందులో మెలికలు ఇవన్నీ ఉండాలి. కొంతమంది కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగాయి. కాబట్టి కొంతమంది ఇంత అసహనం, ఇదంతా ఎందుకు అసలు అక్కడ హిడ్మాను ఎన్కౌంటర్ చేసినట్టు ఈయన కూడా చేయాలని కూడా కొంతమంది వ్యాఖ్యానాలు. వాళ్ళ ఇష్టం, అది ఏదైనా మాట్లాడవచ్చు. ఒకటి అసలు రాజకీయంగా పోల్చడం ఒకటైతే, రెండోది దాని మీద కూడా న్యాయ విచారణ అనేక మంది అడుగుతున్నారు. ఇది న్యాయస్థానాలు, ప్రభుత్వాలు ఇష్టానుసారం చేయగలిగిన పరిస్థితి ఏమీ ఉండదు, అది ఎవరి కేసైనా. ఈరోజు మనం కనుక వైసీపీ వాళ్ళ సాక్షి పత్రిక చూస్తే జగన్ అక్రమంగా కేసుల్లో ఇరికించి ఇదంతా చేశారని చెప్తూ పక్కన మళ్ళీ వాళ్ళు Chandrababu case, skill development case అలాంటివన్నీ వాళ్ళు చెప్తున్నారు. సిఐడి వాళ్ళు పట్టుకున్నారు, కాగ్ నివేదికలో ఉంది అని. కాబట్టి ఇవన్నీ సిబిఐ చేతిలో ఉన్నవి కొన్ని అయితే, కింద సిఐడీలు విచారించేవి కొన్ని అయితే, అన్నీ న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నాయి, సుప్రీంకోర్టు ముందు ఉన్నాయి. జగన్ కేసు సిబిఐ దగ్గర ఉంది, చంద్రబాబు కేసు సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలకమైన ఉత్తర్వులు ఇచ్చింది. ఆయన కూడా బెయిల్ మీద ఉన్నారు. కానీ జగన్ 2012, 13లో విడుదలయ్యారు. 12 ఆగస్టు అప్పటి నుంచి అరెస్ట్ అయితే 12 మేలో అరెస్ట్ అయ్యి 13 చివరిలో ఇప్పుడు విడుదలయ్యారు. కాబట్టి ఇవన్నీ ఎలా జరుగుతాయి రాబోయే రోజుల్లో మనం చూడాలి. కానీ 2-3 విషయాలు చెప్పొచ్చు. ఒకటి, ఈరోజు హాజరు అన్నది రాజకీయ హంగామా తప్ప దీనివల్ల నాటకీయమైన పరిణామాలు, మలుపులు, ట్విస్ట్లు వచ్చే అవకాశం చాలా తక్కువ. న్యాయపరమైన ప్రక్రియ చాలా సమయం తీసుకుంటుంది. అందులో అనేక మార్పులు చేర్పులు దశల వారీగా జరగవచ్చు. ఎవరెవరి వాదనలు ఎలా ఉంటాయి, ఇది ఎంత మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా రెండవది, ఈ లోపల రాజకీయ దృశ్యం మారింది. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు అక్కడ ప్రదర్శించిన ప్లకార్డులు వీటి అన్నిటినీ గురించి మాట్లాడుతున్నారు. నిజమే, కేటీఆర్ జగన్ ఉన్నవి చూపించారు, లేకపోతే ఇంకోటి స్లోగన్స్ పెట్టారు. వీటి మీద రాజకీయమైనది జరగవచ్చు. మూడోది, ఆయన అరెస్ట్ అయిన ఆయన హాజరై రావటం మీద వెను వెంటనే కూటమికి, తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు చాలా డిమాండ్లు చేస్తున్నారు. కొంతమంది ఏమో ఇది సిగ్గుచేటని, కొంతమంది ఏమో వీళ్ళ పత్రికలోనేమో ఉప్పొంగిన ప్రజాభిమానం అని చెప్తున్నారు. ఇవన్నీ రాజకీయంగా వాళ్ళ వాళ్ళ కోణాలను బట్టి చెప్పేవే తప్ప మనం న్యాయస్థానం యొక్క తీర్పు కోసం చూడాల్సి ఉంటుంది. అది వేగంగా జరిగితే చాలా మంచిది. కానీ తెలుగుదేశం వైసీపీతో పాటు కేంద్రంలో ఉండి వీటి అన్నిటినీ ఆడించేటటువంటి మోదీ ప్రభుత్వం, రెండవది పంజరంలో చిలుక అని న్యాయస్థానానికి చెప్పుకున్న సిబిఐ, అనేక సార్లు సుప్రీంకోర్టులో అక్షింతలు వేయించుకున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీంతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఇతర విషయాల కోసం మనం వేచి చూడాలి. రేపటి నుంచి మటుకు రేపు అసలు కేసుల విచారణ వస్తుంది. మళ్ళీ 21, 28 ఏదో జరుగుతుంది అంటున్నారు. ఈసారి ఈరోజు జరిగిన మేరకు అయితే ఆయన వెంటనే మళ్ళీ హాజరు కావాలన్న అంశం లేదు. భవిష్యత్తులో కూడా మినహాయింపు కొనసాగుతుందా, ఇంకేమైనా కొత్త మధ్యంతర ఉత్తర్వులు వస్తాయా? మూడవది, దీనికి టైం బౌండ్గా ఇది జరగటం, పూర్తి అవటం సాధ్యమా? ఇవన్నీ సందేహాలే.